నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను ఇంట్లోనే గరం మసాలా చేయడం చూపిస్తాను. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఈ మసాలాని. ఈ మసాలా మనకి బిర్యానీలోకి బాగుంటుంది, వెజ్ నాన్ వెజ్లో కూడా చాలా బాగుంటుంది. అన్ని కొలతలు చూపిస్తాను, ఏదైనా తీసుకొని చేసుకోవాలనో. నేనైతే ఈ బిర్యానీ మసాలా చాలా రోజుల నుంచి వాడుతున్నాను, చాలా బాగుంది, అందుకే వీడియో చేస్తున్నాను. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ముందుగా ఒక పది ఎండుమిర్చి, ఒక నాలుగు బిర్యానీ ఆకు, ఒక నాలుగు జాపత్రి వేసుకోవాలి. మంట చిన్నగా పెట్టి అవి కొంచెం ఒట్టిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తడిదనం పోవాలి అంతే, మరీ దూరగా వేగనవసరం లేదు. ఇవి వేయించి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఒకేసారి వేసి వేయించుకుంటే అవి కొన్ని మాడుతాయి, కొన్ని ఏమో వేగవు. ఇట్లా ఆకులు ఆకులు ఉన్నాయి ఒకసారి, పప్పులు పప్పులు ఉన్నాయి ఒకసారి, పువ్వులాకు ఉన్నాయి ఒకసారి వేయించుకోవాలి. అట్లా వేయించుకుంటే అన్నీ మంచిగా ఒట్టిగా వేగుతాయి. దీంట్లోకి ఒక పావు కప్పు వరకు దాల్చిన చెక్క వేసుకోవాలి. గ్రాముల్లో చూసుకుంటే అయితే పదిహేను గ్రాముల వరకు ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఎంతెంత తీసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చిన్న ముక్క పెట్టినా కదా జాజికాయ, సగం కన్నా చిన్న సగం తీసుకున్నాను. ఒక దాంట్లో చిన్న సగము ఇంతైతే సరిపోతుంది. లవంగాలు రెండు స్పూన్లు తీసుకున్నాను. గ్రాముల్లో చూసుకుంటే అయితేనేమో ఎనిమిది గ్రాములు వస్తాయి. నాలుగు అనాస పూలు గ్రాముల్లో చూసుకుంటే నాలుగు గ్రాములు. ఒక స్పూను మిరియాలు, రెండు ఇంచుల పసుపు కొమ్ము తీసుకున్నాను. ఒక నాలుగు నల్ల యాలకులు, నాలుగు మరాఠీ మొగ్గ, ఒక రెండు ఇంచుల సొంటి కూడా తీసుకొని ఇట్లా దంచి పెట్టిన. సొంటి కూడా ఎనిమిది గ్రాములు ఉంటుంది గ్రాములలో చూసుకుంటే. పసుపు కొమ్ము కూడా ఆరు గ్రాములు ఉంటుంది. ఇట్లా చూసుకొని వేసుకోవాలి. ఇవి ఎక్కువ ఎండ ఉంటే ఎండలో ఎండబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎండ లేదు కాబట్టి నేను ప్యాన్ మీద ఏంపుతున్నాను. ఇవి మనకి మాడనవసరం లేదు, దూరగా కొంచెము ఒట్టిగా అయ్యి మన కరకరలాగా అనిపించాలి. పట్టుకొని చూసినా కానీ అట్లా ఏంపుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా ఏంపుకోవాలి. ఇట్లా పప్పులు పప్పులు ఉన్నాయి అన్నీ ఒకేసారి వేయించుకుంటే మనకు సమానంగా వేగిపోతాయి. ఒకేసారి అన్నీ పోసి ఏంపకుండా ఇట్లా ఏంపుకోండి, మంచిగా వేగుతున్నాయి. మనం అన్నీ ఒకేసారి వేసినామంటే ఒకటి మాడినట్టు అవుతుంది, ఒకటి వేగదు. ఇట్లా వేయించుకొని చూడండి మీరు కూడా, బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు కలుపుతూ వేయించుకోవాలి. మంట చిన్నగానే పెట్టాలి, మంట పెద్దగా అవసరం లేదు. ఇవి వేగినాక ఇవి కూడా తీసి అన్నీ ఒకే ప్లేట్లకు పోసుకోవాలి. పోసేటప్పుడు వేరు వేరు ఏం అవసరం లేదు, వేంపేటప్పుడే సపరేట్గా వేంపుకోవాలి. అన్నీ ఒకే ప్లేట్లకు పోసి పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టకూడదు. ఇదే ప్యాన్లోకి ఒక పావు కప్పు వరకు ధనియాలు తీసుకోవాలి. గ్రాముల్లో చూసుకుంటేనేమో పదిహేను గ్రాముల వరకు ఉంటాయి. ఇందులోనే జీలకర్ర ఒక స్పూను, సాజీరా రెండు స్పూన్లు వేయాలి. ఇవి రెండు కలిపి ఆరు గ్రాముల వరకు ఉంటాయి. వీటిని కూడా మంట చిన్నగానే పెట్టి వేంపుకోవాలి. మనకు ఫస్ట్ ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మెల్లమెల్లగా వేయించుకోవాలి. నేను తొందర తొందరగా తీసి చూపిస్తున్నా కదా, అట్లా తీయకుండా కొద్దిగా ఒక నిమిషం రెండు నిమిషాలు అట్లా వేయించుకొని తీసుకోండి.
ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక మూడు స్పూన్ల మెంతాకు, మూడు స్పూన్ల గులాబీ రేకులు, మూడు స్పూన్ల రాతి పువ్వును కూడా వేసి వేయించుకోవాలి. ఇవి గ్రాముల్లో చూసుకుంటే రెండు రెండు గ్రాములే ఉంటాయి ఇవన్నీ. మనకి ఇవి పువ్వుల్లాగా ఎక్కువ కనిపిస్తాయి కానీ గ్రాముల్లో చూసుకుంటే తక్కువనే ఉంటాయి. ఇవి కూడా అదే గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ముప్పై గల్లా ఇలాచీలు తీసుకోవాలి. గ్రాముల్లో చూసుకుంటేనేమో సిక్స్ గ్రామ్స్ ఉంటాయి ఇవి. ఇవి కొద్దిగా వేగినాక స్టవ్ బంద్ చేసేయాలి. స్టవ్ బంద్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకే ఒక రెండు స్పూన్ల వరకు రాళ్ళుప్పు వేసుకోవాలి, దొడ్డుప్పు. ఇవి కూడా కొంచెం తడి చెమ్మ పోయేంత వరకు వేయించుకొని ప్లేట్లో తీసి పక్కన పెట్టు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జాడీలోకి వేసుకోవాలి. పూర్తిగా చల్లారినాకనే వేసుకోవాలి. సేమ్ ఇట్లనే మీరు రోట్లోనైనా చేసుకోవచ్చు, రోల్లో చేసుకునే వాళ్ళైతే. ఇందులోకి ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలాచిని పక్కన పెట్టి ఉప్పును కూడా ఇందులో వేసేసి ఒకసారి మిక్సీ పట్టినాక లాస్ట్లో ఇలాచీలు కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి మనం ఒక్కసారి చేసి గాజు సీసాలకు ఎత్తి పెట్టుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలి. ఆరు నెలల వరకు కూడా ఫ్రెష్గానే ఉంటుంది. బయట పెడితే, ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం వరకు కూడా ఉంటుంది. ఈ మసాలా పొడితోటి మనం బిర్యానీ చేసినామంటే పది ఇండ్ల వరకు గుమ్మ గుమ్మ వాసన వెళ్తుంది, అంత బాగుంటుంది. నేను అనడం కన్నా మీరు ట్రై చేసి ఎట్లుందో నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.